మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ శనివారం. ప్రతిరోజు హడావిడి హడావిడిగా పని చేసుకొని తోటలోకి వెళ్తున్నానని చెప్తున్నాను, కానీ తోటలో వీడియోలు తీయట్లేదు కదా. నిన్న తోటలోకి వెళ్ళినప్పుడు వీడియో తీశానండి. మాతో పాటు లియోగాడిని కూడా తీసుకెళ్ళాం. తోటలోకి వస్తే లియోగాడు ఫుల్ ఎంజాయ్ చేస్తాడండి. కానీ ఇక్కడ బురద ఉంది చూసారా, ఆ బురదలోకి పోయి ఏడ దొర్లుతాడో అని మా వారికి భయం వేసి ఎత్తుకొని మరీ అవతలకి తీసుకెళ్ళారు. వారికి అంత భయం ఏంటంటే బండి మీద వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆ బురద వారికి ఏడంటిద్దో అని. మన తోటలో మూడు చింత చెట్లు ఉన్నాయి, కానీ ఎప్పుడు చింతకాయలు కాయలేదండి. ఈ సంవత్సరం చింతకాయలు కాసినాయి. ఆ చింతకాయలు చూసినప్పటి నుంచి పప్పు ఎప్పుడు చేద్దామా అని నా మనసు కొట్టుకులాడి ఎట్టో నిన్నటికి తీరిందండి. చింతకాయలు కోసి మునగాకు వేసి పప్పు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాం. ఇక్కడ నేను ఒక చింతకాయ తిన్నానండి. మా వారు నవ్వుతున్నారు, చిన్నపిల్లవా ఏమన్నా చింతకాయలు తినటానికి, అవి ఏమన్నా తీయగుంటాయా పుల్లగుంటాయా అని అంటే నేను వినకోకుండా తిన్నానా, పులుపు రొడ్డు, అబ్బో మామూలుగా లేదు, పళ్ళు గోర్లు పోయినాయి అనమాట. ఈ చింతకాయలతో చింతకాయ మునగాకు పప్పు, మిగిలిన కాయలతోనేమో పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. చింతకాయ పప్పు మునగాకు వేసి చేస్తే పుల్ల పుల్లగాను భలే కమ్మగా ఉంటుందండి. చింతకాయ పప్పు ఎలా చేశాను ఏంటి అన్నది, మేము ఈ తోటకొచ్చి ఏమేం పనులు చేసామన్నది మొత్తం లాంగ్ వీడియో చేసి ఈ వీడియో కింద లింక్ పెట్టాను, చూడండి. ఇదేనండి మన పామాయిల్. పెద్ద తోట ఏం కాదు, వేసి నెలలు మాత్రమే అవుతుంది. పోయిన మార్చిలో వేసాము. ఇప్పుడు దాన్ని వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చాము మొక్కజొన్న వేసుకోవడానికి. ఇంటి దగ్గర టిఫిన్ మాత్రమే చేసాము. టిఫిన్ చేసి తోటకు బయలుదేరాము. వచ్చేటప్పుడే పప్పు చేసుకోవాలని ప్రిపేర్ అయ్యే వచ్చామండి. ఇంకా తోటలో పని చేసుకుంటూ ఇలా మునగాకు చింతకాయ పప్పు చేశాను. అన్నం కూడా కట్టెల పొయ్యి మీదే వండాను. పప్పు అయితే పుల్ల పుల్లగా భలే రుచిగా ఉందండి. మరి వీడియో నచ్చితే లైక్ కొట్టండి.